హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను మీ శ్రీ. మీ కామెంట్స్, లైక్స్ నేను చాలా ఎక్సైట్ అయిపోతున్నాను వాటిని చూస్తుంటే. నిజంగా మీరు ఈ స్టోరీ పట్ల ఇంట్రెస్ట్ చూపిస్తుంటే I'm so happy. అసలు ఇంకా ఇంకా చేస్తున్నాను నా వర్క్స్ అన్ని పక్కన పెట్టి. అంత నచ్చేస్తున్నాయి మీ మాటలు. Thank you. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాగే లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ మన ఛానల్ గ్రోత్ అవడానికి మీరు హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ప్రియసఖి 56th part. సఖీ విడువనులే నిన్ను. గగన్ అని పిలిచాడు ప్రకాష్. చెప్పండి డాడీ. మీ పెళ్ళి ఎలా జరిగిందో తెలుసు కదా. రిసెప్షన్, ఫోటోషూట్ లాంటివి పెట్టుకుందాం, ఏమంటావు గగన్ అని ప్రకాష్ అడిగాడు. గగన్ మాట్లాడలేదు, ఆలోచిస్తున్నాడు. కళ్ళు మూసి తెరిచేలోపు 3 నెలలు అయిపోయాయి. మాకు ఉంది నువ్వొక్కడవే. అంతేకాదు అందరికీ ఇప్పటి నుంచి నువ్వే కంపెనీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటున్నావని తెలియాలి. ధరణి మన ఇంటి కోడలుగా ప్రపంచానికి పరిచయం చేయాలి. ఒకసారి ఆలోచించు గగన్, నీకు ఇష్టమైతేనే పెట్టుకుందాం అన్నాడు ప్రకాష్. నాకు ఇబ్బంది అంటూ ఏమీ లేదు డాడ్, కానీ మొదటిసారి గగన్ మాట్లాడలేకపోయాడు. ధరణి గురించి ఆలోచిస్తున్నావా? కొడుకు భుజం మీద చెయ్యి వేసి అడిగింది మాలవిక. తన మనసులో ఉన్నది కనిపెట్టినందుకు తల్లి వైపు తల తిప్పి చూశాడు. ధరణి ఒక మామూలు అమ్మాయి. తనకి తన పెళ్ళి ఎలా జరగాలి, ఇలా జరగాలి అని కోరికలుంటాయి. తను ఊహించని రీతిలో తన పెళ్ళి జరిగిపోయింది. తనకి ఖచ్చితంగా నచ్చుతుంది గగన్. ఒకసారి తనని అడిగి మీ నిర్ణయం ఏంటో చెప్తే ఏర్పాట్లు చూద్దాం చెప్పింది మాలవిక. ఆల్రెడీ మీడియా మొత్తానికి తెలుసు మీ పెళ్ళి ఎలా జరిగిందో. కానీ ఇప్పుడు అందరికీ ధరణిని పరిచయం చేయాలి. ఆలోచించుకుని చెప్పండి. మీకు చిన్న ఇబ్బంది కలిగినా మాకు ఇష్టం లేదు చిరునవ్వుతో అన్నాడు ప్రకాష్. ఇబ్బంది అంటూ లేదు డాడ్, ధరణి హెల్త్ గురించి నేను ఆలోచిస్తున్నాను అన్నాడు గగన్. అదే సమయంలో ప్రకాష్కి ఏదో ముఖ్యమైన ఫోన్ కాల్ రావడంతో వాళ్ళకి చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. గగన్, ధరణికి ఎర్లీ మంత్స్లో అలా జరగడం వల్ల తన ఆరోగ్యం మీద ఎటువంటి ఎఫెక్ట్ పడదు. ఆల్రెడీ నేను మన ఫ్యామిలీ డాక్టర్ని కనుక్కున్నాను. నాకు తెలిసి తనకేం ఇబ్బంది ఉండదు. తన హెల్త్ గురించి అస్సలు కంగారు పడకు, సరేనా? అంతకంటే కొడుక్కి చెప్పలేకపోయింది మాలవిక. అవునా అన్నట్టు తల్లి వైపు చూశాడు.
ఇదే విషయం ధరణిని అడుగు, ధరణి చెప్తుంది నీకు చిన్నగా నవ్వింది. ఓకే మామ్, మరో 1 week or 10 days ఆగితే మంచిదేమో అన్నాడు గగన్. అంత తొందర ఏం లేదు, ధరణి నిర్ణయం కనుక్కున్న తర్వాత మనం అలాగే చేద్దాం అని చెప్పింది మాలవిక. కాసేపు మాట్లాడి అక్కడి నుంచి వచ్చేశాడు. బెడ్ మీద బోర్లా పడుకుని రెండు చేతులు గడ్డంకి ఆనించి దీర్ఘాలోచిస్తోంది ధరణి. అతడు వచ్చింది కూడా పట్టించుకోలేదు ఆమె. ఇలాంటి ఫ్రీ షోలు ఇచ్చి చంపేస్తోంది అనుకున్నాడు ఆమె పడుకున్న తీరు గమనించి. అతడి బరువు మెల్లిగా ఆమె మీద పడడంతో ఉలిక్కి పడింది. అతడి స్పర్శ గుర్తుపట్టి ఊపిరి పీల్చుకుని ఓరగా తల తిప్పి అతని వైపు చూసింది. అతడు ఆమె మీద భారం వేయకుండా వాలాడు. ఈ అరకొర మెదడుతో ఏం ఆలోచిస్తున్నావు? ఆమె పక్కన వాలి విష్ణుమూర్తిలా పడుకుని అడిగాడు. అరకొర మెదడా నాది? మూతి ముడిచి అడిగింది ధరణి. తెలుస్తూనే ఉంది కదా, మళ్ళీ అడగడం ఎందుకు? నేను అడిగింది కాకుండా అన్నది పట్టుకుని వేలాడుతున్నప్పుడే అర్థమవుతుంది అన్నాడు గగన్. అతని మాటల్లో వెటకారం ఆమె గుర్తించలేదు. ఏం అడిగారు ఇంతకీ అని ఆలోచిస్తున్నట్టు బుర్రగోక్కుంది. ఓ అదా, చిన్నత్తయ్య వాళ్ళ అబ్బాయి కనిపించడం లేదు, దాని గురించి ఆలోచిస్తున్నాను అంది ధరణి. ఏదో ఫంక్షన్ ఉందని వెళ్ళారట, వచ్చేస్తారు అన్నాడు గగన్. గగన్ ఆ మాట చెప్పగానే వెంటనే బెడ్ దిగాలి అన్నట్టు లేచి కూర్చుంది. ఆమె చేతిని పట్టుకుని వెనక్కి లాగి పడేసి ఎక్కడికి అన్నాడు గగన్ ఆమె ప్రవర్తిస్తున్న తీరుకి అర్థమవక. వెంటనే వచ్చేస్తాను వదలమన్నట్టు చూసింది ధరణి. కొంచెం హెల్త్ దృష్టిలో పెట్టుకుని ప్రవర్తించు, ముందు ఎక్కడికో చెప్పు. అతడి కంఠం హఠాత్తుగా గంభీరంగా మారిపోయింది. చెప్పాలా అన్నట్టు అతని వైపు చూసింది భయంగా. విషయమేంటో ఉంది అని అర్థమై అతడు బ్రుకుడి ముడివేసి చూశాడు. మీరు మళ్ళీ వాళ్ళతో చెప్పను అంటే చెప్తాను అంటున్న ఆమె మాటకి ఇంకా సీరియస్గా చూశాడు గగన్.
మళ్ళీ నీరసంగా బెడ్ మీద వాలిపోయింది ధరణి. అంత కోపం ఎందుకు మీకు? చెప్తున్నాను కదా, ముఖం నల్లగా పెట్టుకుంది. అతని ధోరణి ఇంకా మారకపోవడంతో, మరి మీ వీక్ష ఉంది కదా ఆవిడ అడిగింది. అందుకే చెప్పడానికి వెళ్తున్నాను. కంగారు పడుతున్నట్టుంది, అందుకే ముఖమంతా ముడిచిపెట్టుకుని చెప్పింది ధరణి. అప్పుడు అతని కనుబొమ్మలు దూరం జరిగాయి. తర్వాత వెళ్ళొచ్చులే, ఆమె గుండెల్లో ముఖం దాచుకున్నాడు. పాపం కదండి, కంగారు పడుతుందేమో. అతని జుత్తులో వేళ్లు జునిపి నిమురుతూ చెప్పింది. ఏం పర్వాలేదు అన్నాడతను కళ్ళు మూసుకుని. మీకు జాలి దయ లాంటివి బొత్తిగా లేకుండా పోతున్నాయి అన్నది రుసరుసలాడుతూ. అవి ఉన్నాయని ఎవరు చెప్పారు అన్నాడతను నిర్లక్ష్యంగా. మూతి తిప్పింది ధరణి. అతడు పట్టించుకోడు అని తెలిసినా కూడా. నాకు ఒక క్లారిఫికేషన్ కావాలి అన్నాడతను. ఏంటది? ఇష్టంగా అతని తలని ఇంకా దగ్గరికి అనుకుంటూ అంది. నీ హెల్త్ ఎలా ఉంది? ఆమె వైపు చూడలేదతను. బావుంది, ఆరోగ్యంగానే ఉన్నాను కదా. ఆమె హుషారుగా చెప్పడానికి ప్రయత్నించినా ఆమె గొంతు తడబడింది. అది అతనికి అర్థమైంది. ఆమె ముఖం వైపు తల తిప్పాడు. నేను అడిగిన దానికి సరిగ్గా ఆన్సర్ ఇవ్వు ధరణి. అతడి గొంతు గంభీరంగా మారిపోయింది. పెదవుల మీదకి నవ్వు తెచ్చిపట్టుకుని కళ్ళను అతడి వైపుకు తిప్పింది. నిజంగానే నేను బాగున్నాను. మీరు పదే పదే ఎందుకు అడుగుతున్నారో నాకు అర్థమైంది. నాకే సమస్య లేదు, నిజంగా నిజం. ఆమె గొంతుకి ఏదో అడ్డుపట్టట్టు ఆమె మాట హఠాత్తుగా ఆగిపోయింది. 2 నిమిషాలు బలంగా ఊపిరి తీసుకుని దుఃఖాన్ని ఆపుకుంది. అది ఎర్లీ ఎర్లీ మంత్స్ అప్పుడు జరిగింది కదా, పీరియడ్స్ లాగానే. మీరేం కంగారు పడద్దు, అతనికి అర్థమయ్యేలా వివరించింది. ఏంటో ఆమె కన్నీళ్లు కంటి కొసల నుంచి గబుక్కున ఆమె జుట్టులోకి జారిపోయాయి. ఆ విషయం గుర్తొస్తే ఎందుకో కన్నీళ్లు ఆపుకోలేదు తను.
అంతకుముందే చూపు తిప్పుకున్న అతను ఆమె కన్నీళ్లు చూడలేదు. మరో చేత గబుక్కున కళ్ళు మూసుకుంది. కళ్ళు తుడుచుకుంది. అతని ముఖాన్ని తన వైపుకు తిప్పుకుని, నేను చెప్తే మీరు నమ్మరు, కావాలంటే డాక్టర్కి కాల్ చేయండి అని అలకగా చెప్పింది ధరణి. ఆమెకి బాధ లేదు అని అతనికి తెలియాలని, ఆమె గురించి ఆలోచించట్లేదని అతనికి అర్థమవ్వాలని బలవంతంగా దుఃఖాన్ని ఆపుకుంటూ బాధను మరిచిపోవడానికి ప్రయత్నం చేస్తోంది. ఆమె నవ్వు ముఖం చూడగానే అప్పటి వరకు అతను మోసిన భారం ఎవరో చెరిపేసినట్టు చెరిగిపోయింది. తన తల్లిదండ్రి చెప్పిన మేటర్ భార్యకి చేరవేశాడు. అమ్మో అంది గుండెల మీద చెయ్యి వేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ. అతడు తన గుండెల మీదే ఉండడంతో అతని మీద చెయ్యేసి బిగించి పట్టుకుని ఆశ్చర్యంగా చూసింది. ఆ ఎక్స్ప్రెషన్కి అర్థమేంటి? అతని గొంతులో చిరాకు. నాకు భయం, పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తారు, బిక్కమొహం వేసుకుంది ధరణి. నీ ఏజ్ వాళ్ళు కూడా వస్తారులే. అతడి గొంతులో వెటకారం స్పష్టంగా ఆమెకి తెలిసింది. అబ్బా అలా కాదండి అని ఆమె సాగదీసింది. ఏంటన్నట్టు చూశాడు. మరి మరి నా గురించి అడిగితే ఏం చెప్పాలి? ఏం చెప్తారు మీరు? మిమ్మల్ని అందరూ అడుగుతారు కదా ఎందుకు పెళ్లి చేసుకున్నారు అని. మీ స్థాయికి తగ్గట్టు కాదు కదా. ఆమె చెప్తుండగానే ఆమె నడుము గట్టిగా గిల్లేశాడు. ఆ అంటూ ఒక్క అరుపు అతడి చెవులు చిల్లులు పడేలా అరిచేస్తూ అతన్ని తోసేసింది. అబ్బా ఏంటి మీరు? నడుము మీద చెయ్యేసి దిద్దుకుంది. ఎక్స్ట్రాలు మాట్లాడకుండా అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు ఇష్టమా కాదా? రెండే రెండు ఆప్షన్లు. ఇష్టమైతే ఓకే, లేకపోతే మానేద్దాం. పిట్ట కబుర్లు నా దగ్గర చెప్పకు. వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఇక మారవా? కోపం తాలూకా అతని ముఖం ఎర్రబడింది. అతని కోపం చూసి కాస్త జంకింది. అతడేంటో తెలిసి కూడా నోరు ఊరుకోనందుకు తనని తానే లోలోపల తిట్టుకుంది. అది కాదండి నచ్చజెప్పబోయింది. You just shut up. చిరాగ్గా విసుగ్గా ఉంది అతడి స్వరం. నాకు ఇష్టమే ఆమె టక్కున చెప్పింది. ఇక్కడ ఉన్నది చెప్పు, ఆమె కణత దగ్గర వేలుతో పొడుస్తూ అన్నాడు. నిజంగా ఇష్టమే. మీ భార్యగా అందరికీ పరిచయం చేస్తాను అంటే నేనెందుకు కాదంటాను? కానీ అంటూ ఆమె చివర అన్న వాక్యానికి అతడి భ్రుకుటి ముడిపడింది.
ఇప్పటికే 3 నెలలైపోయింది కదా, ఇప్పుడు ఎందుకు అని ఆమె నసిగింది. అతడు కొంచెం శాంతించాడు. తన తల్లి ఆలోచనలు ఎలా ఉంటాయో అతనికి బాగా తెలుసు. మనం అడ్జస్ట్ అవుతామో లేదో అని మమ్మీ మనకు ఇచ్చిన టైం అనుకుంటా ఆలోచనగా అంటూ ఆమె వైపు చూశాడు. అతను చెప్పిన విధానానికి ధరణి ఆశ్చర్యపోయింది. తన అత్తయ్య ఆలోచన తెలియగానే మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. నాకు ఇష్టమే, కానీ సృజన్ పెళ్లి తర్వాత పెట్టుకుందామా అని అడిగింది బ్రతిమాలుతున్నట్టుగా. దానికి అతను 2 నిమిషాల పాటు ఆలోచించి సరే అన్నాడు. అతను కోపంతో దూరం జరగడం గుర్తొచ్చి అతడి దగ్గరగా వెళ్ళి కరుచుకుపోయింది. ఎందుకంత కోపం మీకు? గొనిగింది కానీ బయటకు అనలేదు. కోపంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే తనకి చచ్చేంత భయం. కానీ ఇప్పుడు తను నవ్వుకుంది. రాత్రి భోజనానికి గగన్ని పిలుచుకుని బయటికి వచ్చింది ధరణి. ఏవండి వెళ్తున్న అతని చేతిని పట్టుకుని ఆపింది. ఏంటి అన్నట్టు ఆమె వైపు చూశాడు. పాపమండి, మీ వీక్ష ఉదయం నుంచి భోజనం చేయలేదు అంటున్న ఆమె మాటలకు ముఖం చిట్లించి చూశాడు గగన్. అయితే ఏం చేయమంటావు? విసుగ్గా అడిగాడు. వెళ్ళి పిలవండి అంది ధరణి. ఆకలేస్తే తనే వస్తుంది అనే డైలాగ్ పూర్తి చేయకముందే, ప్లీజ్ అండి అలా అనకండి, రాత్రి మీ వల్ల మీ తమ్ముడి వల్ల తను డిస్టర్బ్ అయింది. అలాంటప్పుడు మీరేగా భోజనానికి తీసుకెళ్ళాలి, పాపం మరోసారి అడిగింది మూతి బిగించి. కొన్ని క్షణాలు ధరణి వైపు చూశాడు గగన్. ఆ అమాయకత్వానికే కదా అతడు ఆమెకు దాసుడైంది. ఆ మంచితనానికే కదూ ఆమె తన జీవిత భాగస్వామి కావాలని అనుకుంది. మీకు కోపం వస్తుందా? ఈ ఒక్కసారికే ప్లీజ్. ఆమె అతడి గడ్డం పట్టుకుని బ్రతిమాలింది. అప్పుడే వీక్ష గది తలుపులు తెరుచుకున్నాయి. ఇద్దరూ తలలు తిప్పి చూశారు. వీక్ష బయటకొచ్చింది. వీక్షని చూడగానే ధరణికి రిలీఫ్ అనిపించింది. మీరు వెళ్ళండి, నేను వస్తాను గగన్ వైపు చూస్తూ చెప్పింది. గగన్ వెళ్ళిపోయాడు. నిజానికి వీక్ష బయటికి రావాలి అని తలుపు లాక్ ఓపెన్ చేయగానే తన గురించి ధరణి గగన్ని బ్రతిమాలడం వినిపించి అలాగే ఉండిపోయింది. చెంప మీద చల్లున కొట్టినట్టనిపించింది వీక్షకి.
తను ధరణిని ఒకప్పుడు ఎంత విసుక్కుంది, కోప్పడింది. కానీ ధరణి తనకచ్చం ఒక తోడబుట్టిన వ్యక్తిలాగా బాగోగులు చూస్తోంది. ఉద్వేగం ఎక్కువైపోయి వచ్చి ధరణిని హత్తుకుంది వీక్ష. ధరణికి ఒక్క క్షణం మతిపోయినట్టు అనిపించింది. వీక్షకి ఏమైందో అర్థం కాలేదు. ఏమైందండి? ఎలాగో గొంతు పెంచుకుని అడిగింది. ఏమీ లేదు. వీక్ష చిన్నగా నవ్వి దూరం జరిగింది. ధరణి అలాగే చూస్తుంటే ఫ్రెండ్స్ అంటూ చేతిని ముందుకు చాపింది వీక్ష. ధరణి కళ్ళు పెద్దవి చేసి ఇంకా ఆశ్చర్యంగా చూస్తోంది. ధరణి కదిపింది వీక్ష. వీక్ష పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి పడింది ధరణి. నాతో ఫ్రెండ్షిప్ చేయడం నీకు ఇష్టం లేదా అని వీక్ష అడిగింది. చచ్చ, అదేం లేదు కంగారుగా చెప్పి వీక్ష చేతిలో చెయ్యి కలిపింది ధరణి. ఇద్దరు ముఖముఖాలు చూసుకుని నవ్వుకుని కిందకి నడిచారు. అందరూ భోజనాలకి కూర్చున్నారు. గగన్కి ఒకవైపు మాలవిక, మరోవైపు ధరణి ఉంది. ధరణి పక్కన వీక్ష కూర్చుంది. వీక్ష పక్కన అన్విక కూర్చుంది. ముఖం చిరాగ్గా పెట్టుకుని తిప్పేసుకుంది వీక్ష. గగన్ మాలవికతో మాట్లాడుతూ తింటున్నాడు. ధరణి అతని దగ్గరగా ఉండి ఏం కావాలో వడ్డిస్తోంది. ధరణిని గమనిస్తున్న వీక్షకి ముచ్చట వేసింది. గగన్ వైపు కళ్ళు తిప్పి చూసింది. ఆ చెత్త అంతా తినకపోతే డైట్ ఫాలో అవ్వచ్చు కదా. అతని మాటలు వీక్షకి సన్నగా వినపడుతున్నాయి. మీలా నా వల్ల కాదండోయ్, నన్ను వదిలేయండి మెల్లిగా అంటోంది ధరణి. ఆ తర్వాత అతనేదో అంటున్నాడు. వీక్ష పట్టించుకోలేదు. తింటూ తింటూనే లేచి కిచెన్లోకి వెళ్ళి సలాడ్ తెచ్చి అతని ముందు పెట్టింది. ప్రకాష్తో మాటలు పెట్టింది అన్విక. గగన్ పెళ్లి గురించి అడిగి తమని పిలవలేదన్నట్టు మాట్లాడింది. గగన్ది లవ్ మ్యారేజ్ అని ఓపిగ్గా చెప్పాడు ప్రకాష్. హాట్ వాటర్ తీసుకురమ్మని చెప్పాడు గగన్. హాట్ వాటర్ ఎందుకు? ధరణి అయోమయంగా అడిగింది. నీకే అన్నాడు గగన్. నాకెందుకు? ధరణి ఆశ్చర్యంగా చూసింది. నీకు హాట్ వాటర్ తాగించమని గ్రానీ చెప్పింది అన్నాడు గగన్.
అబ్బా, నా వల్ల కాదు, ప్లీజ్, నేను తాగలేను, వాటి టేస్ట్ అస్సలు బాగోవు, ప్లీజ్ అండి. ధరణి మాటలు వింటుంటే నవ్వుకుంది వీక్ష. గగన్, బాగా భయపెడుతున్నావు కదా, ధరణిని మార్చేస్తా అనుకుంది వీక్ష మనసులో. పని మనిషి ట్రేలో హాట్ వాటర్ పట్టుకొస్తుంటే అన్విక పక్క నుంచి వీక్ష వైపుగా వెళ్తోంది ఆవిడ. ఏమీ తెలియని పని మనిషి చేతిని తగిలింది అన్విక. హాట్ వాటర్ వెళ్ళి వీక్ష మీద పడ్డాయి. వీక్ష చేతి మీద పడడంతో చెయ్యి కాలి మంటగా అనిపించి చిన్నగా అరుస్తూ లేచి నిలబడింది వీక్ష. పని మనిషి భయం భయంగా చూసింది. అప్పటికే బామ్మ పని మనిషి మీద అరిచేసింది, చూసుకోవద్దా అని. నేను జాగ్రత్తగానే పట్టుకున్నానమ్మా, ఎలా జరిగిపోయిందో తెలియట్లేదు. పని మనిషి దాదాపు ఏడ్చేసి మాట్లాడింది. ఉదయం వీక్ష మాటలు ఇంకా గుర్తున్నాయి ఆ అమ్మాయికి. కావాలని చేయలేదంటూ బోరున విలపించింది. ప్రకాష్ పనమ్మాయిని వెళ్ళిపోమని చెప్పాడు అక్కడి నుంచి. అవి చేతి మీద పడడంతో వీక్ష కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అప్రయత్నంగా చూసిన వీక్షకి అన్విక ముఖంలో గర్వం తాలూకా నవ్వు కనిపించింది. గబాగబా అక్కడి నుండి వచ్చేస్తుంటే వీక్ష చేతిని పట్టుకుని ఆపాడు గగన్. కళ్ళ నిండా నీళ్లతో అతని వైపు చూసింది, దుఃఖాన్ని బలవంతంగా ఆపుకుంటూ. అందరి ముందు వీక్ అవ్వడం ఎప్పుడూ ఇష్టం ఉండదు వీక్షకి. అప్పటికే ధరణి చెయ్యి కడిగేసుకుంది. ధరణి, తీసుకెళ్ళు, ఫస్ట్ ఎయిడ్ చేయి, ధరణికి పురమాయించాడు గగన్. వీక్ష చేతిని పట్టుకుని హాల్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టింది ధరణి. మాలవిక గదిలో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చింది. గగన్ కూడా హ్యాండ్ వాష్ చేసుకుని హాల్లోకి వచ్చాడు. వీక్ష ఆ మంటని తట్టుకోలేక కళ్ళ వెంట నీళ్లు కారుస్తోంది. ధరణి భయం భయంగా కంగారుగా ఓర్చుకోలేని విధంగా ఉంది వీక్షని చూస్తుంటే. ధరణి చేతులు వణకడం గగన్కి తెలుస్తూనే ఉంది. ఆమె చేతిలో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని అందులో ఆయింట్మెంట్ తీసి వీక్ష మోచేతి దగ్గర ఒక చేతితో పట్టుకుని ఆయింట్మెంట్ ధరణి చేతికి ఇచ్చాడు. దూది మీద ఆయింట్మెంట్ వేసి వీక్ష మోచేతి పైభాగాన అప్లై చేశాడు మెల్లిగా. మంట వల్ల గట్టిగా కళ్ళు మూసి నొప్పిని పంటి బిగువున పట్టి కన్నీళ్లు బయటికి పంపిస్తోంది వీక్ష. ఆమెనలా చూసిన కుటుంబ సభ్యుల మనసు బాధగా మారింది. కన్నా, డాక్టర్కి ఫోన్ చేయి, కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది బామ్మ. బామ్మ భుజం దగ్గర ముఖం దాచుకుని నొప్పిని భరిస్తోంది వీక్ష.
మధ్యరాత్రి వరకు వీక్ష దగ్గర ధరణి మాలవిక ఉండి వీక్ష నిద్రపోయాక ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ధరణి వెళ్ళేసరికి గగన్ పడుకొని కనిపించాడు. ధరణి బట్టలు మార్చుకుని అతడి పక్కకు వెళ్ళింది. అతడు గాఢ నిద్రలో ఉన్నట్టు అనిపించడంతో అక్కడి నుంచి వీక్ష దగ్గరికి వెళ్ళి పక్కనే పడుకుంది. నిద్రపోయింది. వీక్ష నిద్రలేచాక ఎలా ఉందో అడిగి తెలుసుకుని గదిలోకి వచ్చింది ధరణి. గగన్ అప్పటికే వర్కౌట్ చేసి వచ్చాడు. జ్యూస్ గ్లాస్ పట్టుకుని అతని గదిలోకి వెళ్ళింది. అతడు ఏమంటాడో అని భయపడుతూ. కథ కొనసాగుతోంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు మిస్ అవ్వద్దండి. Thank you.